Hi viewers, welcome to Telugu Wallet. భయపెడితే భయపడిపోతామా ఏంటి? జమ్మూ కాశ్మీర్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతం పహల్గామ్కు పర్యాటకుల తాకిడి పెరిగిపోయిందండోయ్. ఉగ్రదాడి తర్వాత పహల్గామ్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన బైసరాన్ వ్యాలీ టూరిస్టులతో కలకల్లాడిపోతుంది. రోడ్ల మీద పర్యాటకుల వాహనాలు బారులు తీస్తున్నాయి. ఇక టూరిస్టులతో రద్దీగా ఉన్న పహల్గామ్ పరిసరాలను చూసి సీఎం ఒమర్ అబ్దుల్లా సంతోషం వ్యక్తం చేశాడు. ఈ నెలలోనే ఆయన రెండోసారి పహల్గామ్లో పర్యటించారు. ఈ సందర్భంగా పర్యాటకులతో రద్దీగా ఉన్న అక్కడి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు సీఎం ఒమర్ అబ్దుల్లా. కాగా ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఇక ధైర్య సాహసాలంటే భారతీయుడివే అనుకోండి. మినీ స్విట్జర్లాండ్గా గుర్తింపు పొందిన పహల్గామ్లో ఏప్రిల్ ఇరవై రెండున ఉగ్రదాడులు నరమేధం సృష్టించారు. జమ్మూ కాశ్మీర్ అందాలను ఆస్వాదించేందుకు వచ్చిన పర్యాటకులపై దాడి చేసి ఇరవై ఆరు మందిని బలిగొన్నారు. ఈ సంఘటన కాశ్మీర్తో పాటు యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఈ దారుణ ఘటనతో కొన్ని రోజుల పాటు అక్కడ కర్ఫ్యూ వాతావరణం నెలకొంది. గత కొద్ది రోజులుగా స్తబ్దుగా ఉన్న ఆ ప్రాంతంలో ఆంక్షలు ఎత్తివేయడంతో మళ్ళీ దేశీయులతో పాటు విదేశీ పర్యాటకులు కూడా సందడి చేస్తున్నారు. అక్కడ అందమైన ప్రదేశాల్లో ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు. అండ్ ఫ్యామిలీతో కలిసి వ్యాలీని చుట్టేస్తున్నారు. ఫోటోలు, సెల్ఫీలు తీసుకుంటూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు కూడా. పర్యాటకులను ఆకర్షించేందుకు అక్కడి హోటళ్లు కూడా ప్రత్యేక డిస్కౌంట్లను అందజేస్తున్నాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మీరు కూడా లొక్కేయండి.